Mana Shankara Varaprasad garu cinema టికెట్ల ధర పెంపు వివాదం హైకోర్టుకెక్కింది. టికెట్ ధరలు పెంచడం అన్యాయం, చట్టవిరుద్ధం అంటూ పెంచిన డబ్బుల్ని ప్రభుత్వానికి రికవరీ చేయించాలని telangana హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. telangana ప్రభుత్వం జనవరి 8, 2026న విడుదల చేసిన మెమో నెంబర్ 94-P/General A1/2026 ద్వారా టికెట్ ధరలను పెంచడం చట్టబద్ధంగా చెల్లుబాటు కాదని ఈ పిటిషన్లో పేర్కొన్నారు. దీని ప్రకారం జనవరి 11, 2026 రాత్రి 8 గంటలకు ప్రదర్శించబడే ఒక షోకి 600 రూపాయలు జీఎస్టీతో కలిపి వసూలు చేయడం జరిగింది. 12 జనవరి నుండి 18 జనవరి వరకు సింగిల్ స్క్రీన్లలో 50 రూపాయలు, మల్టీప్లెక్స్లో 100 రూపాయలు జీఎస్టీతో కలిపి అదనంగా ధరలను పెంచడం కూడా జరిగింది. ఇది మొత్తం చట్టవిరుద్ధమని, ఈ అక్రమ పద్ధతుల ద్వారా ఆర్జించిన 45 కోట్ల రూపాయలని రికవరీ కోరుతూ డాక్టర్ పాదూరి శ్రీనివాసరెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్లోని ముఖ్యాంశాలు ఇవి. జనవరి 8 నాటి మెమో నెంబర్ 94-P/General A1/2026 ద్వారా పొందిన అక్రమ లాభాలను జీఎస్టీతో కలిపి మొత్తం 42 కోట్ల రూపాయల మొత్తాన్ని ప్రతివాదులు సంయుక్తంగా లేదా వ్యక్తిగతంగా రాష్ట్ర ప్రభుత్వ సంచిత నిధికి, అంటే కన్సాలిడేటెడ్ ఫండ్ లేదా హైకోర్టు లీగల్ సర్వీసెస్ అథారిటీకి చెల్లించేలా ఆదేశించాలి. మొదటి ప్రతివాదిగా ఉన్న అధికారి, అంటే telangana ప్రభుత్వ చీఫ్ సెక్రటరీని తన వ్యక్తిగత హోదాలో ఆరవ ప్రతివాదిగా హైకోర్టు లీగల్ సర్వీసెస్ అథారిటీకి 15 లక్షల రూపాయల జరిమానా చెల్లించేలా ఆదేశించాలి. ఇకపోతే మూడో అంశం, ఏడవ ప్రతివాది అంటే షైన్ స్క్రీన్స్ ఇండియా LLP cinema అయిన Mana Shankara Varaprasad గారి చిత్రానికి టికెట్ ధరలను పెంచుతూ మొదటి ప్రతివాది తీసుకున్న చర్య చట్టవిరుద్ధమని, ఏకపక్షమని, అన్యాయమని, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని ప్రకటించాలి. ఈ రోజు కోర్టు నెంబర్ 19లో మోషన్ లిస్టులో ఐటెం నెంబర్ 32గా నమోదైన ఈ రిట్ పిటిషన్ మీద నేడు వాదనలు విన్న అనంతరం telangana హైకోర్టు ఈ రిట్ పిటిషన్ నెంబర్ 2098/2026ని విచారణకు స్వీకరించి ప్రతివాదులందరికీ నోటీసులు జారీ చేసింది. అలాగే దీన్ని గతంలో దాఖలైన పుష్ప 2, గేమ్ చేంజర్, అఖండ 2, రాజాసాబ్ వంటి సినిమాల టికెట్ ధరల పిటిషన్లతో కలిపి తదుపరి విచారణకు జాబితా చేసింది. అదే సమయంలో ఐఏ అంటే మధ్యంతర దరఖాస్తు అంటే డైరెక్షన్ పిటిషన్ ప్రకారం Mana Shankara Varaprasad గారు సినిమాకు సంబంధించి 11 జనవరి రాత్రి 8 గంటలకు జరిగిన ఒక షో టికెట్ ధర 600 రూపాయలు జీఎస్టీతో కలిపి, అలాగే 12 జనవరి నుండి 18 వరకు పెంచిన ధరలు సింగిల్ స్క్రీన్లకు 50, మల్టీప్లెక్స్లకు 100 రూపాయలు జీఎస్టీతో కలిపి ప్రకారం విక్రయించిన టికెట్ల వాస్తవ గణాంకాలను సమర్పించాలని కూడా జీఎస్టీ అధికారులను కోర్టు ఆదేశించింది.